గారి నాయకత్వం! లాలి గణేష్ గారి నాయకత్వం! లాలి గణేష్ గారి నాయకత్వం! జై జగన్!
జై జగనన్న! జై జగనన్న! గణేష్ నాయకత్వం!
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు నర్సీపట్నంలో మరి పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మరి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరి మనందరికీ తెలుసు, ఆనాడు పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు 2011 మరి మార్చి 12వ తారీఖున పార్టీని ఆవిర్భవించడం జరిగింది. మరి నేటికి 15 సంవత్సరాలు పూర్తి చేసుకుందాం. మరి ఈ 15 సంవత్సరాల్లో కూడా మరి జగనన్న ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల యొక్క సమస్యలతో పాటు మరి అందరూ కూడా తెలుసుకొని ప్రజలతో మరి మమేకమై మరి ఎన్నో ఉద్యమాలు చేపట్టిన సంగతి మనందరికీ కూడా తెలుసు. దానికి తోడు మరి ఏదైతే అధికారంలోకి వచ్చామో, జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడా పార్టీలు చూడకుండా, రాజకీయాలు చూడకుండా ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో మేనిఫెస్టోలో పెట్టిన పథకాలందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా మరి అందించిన ఘనత మరి జగనన్న అని చెప్పి సందర్భం తెలియపరచాలి. మరి ఒక్క ముఖ్యం చెప్పాలి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో పోటీ చేయగల దమ్మున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాగే 175 నియోజకవర్గాల్లో మరి పోటీ చేయించగల దమ్మున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు అని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మొన్న జరిగిన ఎన్నికల్లో ఓటమి చెందినప్పటికీ కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా 40% ఓట్లు పడ్డాయంటే మరి జగనన్నకి ఏ విధంగా ఆదరణ ఉందో మనందరూ కూడా తెలుసుకోవాలి. రేపు రాబోయే రోజుల్లో కూడా మరొక 4 సంవత్సరాలు ఎన్నికలు ఉన్నాయి. ఈ 4 సంవత్సరాలు కూడా జగనన్న ఆధ్వర్యంలో, జగనన్న పిలుపు మేరకు మా పార్టీ నాయకులందరూ కూడా కష్టపడి పనిచేయడమే కాకుండా, ప్రజల తరపున పోరాటం చేయడమే కాకుండా, రేపు రాబోయే రోజుల్లో జగనన్న ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, జై జగన్! జై జగన్! నాయకత్వం! నాయకత్వం!